Hello guys, last వీడియోలో మనము కేవ్స్ చూసాం కదండి, surprising caves, sun thought cave something. Yeah, ఆ కేవ్స్ తర్వాత వీడియో అనమాట. మనము ఆ కేవ్స్ తర్వాత క్రూజ్ చెక్అవుట్ చేసేసి మనము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. ఈ వీడియోలో మనము ఎయిర్పోర్ట్ వీడియో చేస్తున్నాను. ఇదంతా ఒక సొసైటీ అనమాట. ఆ ట్రీస్ ఎంత బాగున్నాయో, రియల్ ట్రీలా ఉన్నాయన్నమాట. అందుకనే నేను ఈ వీడియో తీశాను. ఇదంతా చాలా పెద్ద కమ్యూనిటీ. ఆ స్కూల్ నాకు నచ్చిందనమాట, ఎంత బాగుందో చూడండి. ఇది స్కూల్ అంట, Vin city, yeah Vin school, yeah ఆ సిటీ కూడా విన్ సిటీ అనుకుంటాను. చాలా బాగుంది, నాకు భలే నచ్చిందనమాట. ఆ సిటీ అవుట్స్కట్లో ఉంది. మనం ఇప్పుడు హానోయ్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇక్కడ మనము ఎక్స్చేంజ్ చేసుకున్నాం మనీ, అది కూడా నేను మీకు వీడియో తీశాను. ఇది చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి. సో ఇది నేను ఒక గేట్లోంచి వెళ్ళాను, స్పెసిఫిక్గా ఈ గేట్ ఆ గేట్ అని ఏం తీయలేదు. సో ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసిన తర్వాత ఇన్సైడ్ వ్యూ అనమాట స్టార్టింగ్. ఇక్కడ food చాలా బాగుంది, ట్రై చేయండి. అండ్ మనం చెక్ ఇన్ ప్రాసెస్ ఎలాగో యాజ్ యూజువల్ ఉంటుంది కదా, ఇదే ఫాస్ట్ food సెంటర్ అని చెప్పి. ఇక్కడ నేను ఏం తిన్నాను, బర్గర్ తిన్నాను. పార్టీ ఏంటంటే లైక్ వెజ్ తీసుకున్నాను అనమాట. బీన్ ప్యాటీ చాలా టేస్టీగా ఉంది. స్పెసిఫిక్గా వెజ్ తీసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళండి. అండ్ ఇదొకటి బాగా నచ్చింది, మనం ఏదైతే హ్యాండ్ లగేజ్ ఉంటుందో వెయిట్ చూసుకోవడానికి అక్కడక్కడ మనకు అక్కడ ఉన్నాయన్నమాట. సో మనం అక్కడికి వెళ్ళి వే చేసేసుకుంటే మనకు తెలిసిపోతుంది. సో మనం చెక్ చేసుకుని సెట్ చేసేసుకోవచ్చు. ఇది వేయింగ్ మిషన్ పక్కనే మనకి బోర్డింగ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకు తెలిసిందే కదా, సెల్ఫ్ చెక్ ఇన్స్ అవన్నీ. సో యాజ్ యూజువల్ ఎక్కడైనా ఒకటే. అండ్ మేము చెక్ ఇన్ అది చేసేసిన తర్వాత మనీ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అని చెప్పి వెళ్దామని అనుకున్నాం అనమాట. ఆల్రెడీ అయిపోయింది కదా, ఇంకా చాలా టైం ఉంది. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను 8 hours time ఉంచుకున్నామని, because అది క్రూజ్ లేట్ అవ్వచ్చు, లేదంటే ట్రాఫిక్ జామ్ వల్ల డిలే అవ్వచ్చు, ఫ్లైట్ మిస్ అవ్వకూడదని చెప్పి అనమాట. సో మేము ఇంటర్నేషనల్ కాదు ఇప్పుడు, సో డొమెస్టిక్ అనమాట. డొమెస్టిక్ టు డొమెస్టిక్ వెళ్తున్నాం కదా, హానోయ్ టు దానంగ్ అంటే 1-1.5 hour hardly. So international ఎయిర్పోర్ట్కి ఎప్పుడైతే మేము హానోయ్ ఫస్ట్ ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ మేము వచ్చిన తర్వాత ఎక్కడికైతే వెళ్ళి మేము మనీ ట్రాన్స్ఫర్ చేసుకుంది, మనీ ఎక్స్చేంజ్ చేసుకున్నామో, సో సేమ్ అదే ప్లేస్కి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇట్లాగా వియత్ బ్యాంక్స్ అని అవి ఇవి ఉన్నాయి కానీ మాకైతే అక్కడే నచ్చింది. బట్ మేము తీసుకున్నప్పుడు ప్రైజ్ మాకు మంచిగా వచ్చాయి. తర్వాత ఇప్పుడు ఏదైతే తీసుకున్నామో అప్పుడు కొంచెం తక్కువే వచ్చాయన్నమాట. ఇక్కడ ట్రాన్సిట్ ఉంటుందన్నమాట, లైక్ ఇంటర్నేషనల్ టు డొమెస్టిక్కి. సో ఇది ఆ ట్రాన్సిట్ బస్సు, మంచిగా లైక్ చాలా తక్కువ డిస్టెన్సే కానీ భలే అనిపించింది. మనం అక్కడ ముందు ఏదైతే ఉందో దానికి మనం మనీ పే చేస్తే వాడు ఇంకా అర్లీగా తీసుకెళ్ళిపోతాడు అనమాట. టైం లేనప్పుడు అట్లాంటివి బుక్ చేసుకోండి, బెటర్. అండ్ ఇప్పుడు మనము బస్ కోసం బస్ ఎక్కేసాము. బస్ ఎక్కేసి ఇంటర్నేషనల్ దీనికి వచ్చేసామన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ ఎక్కడైతే మనీ తీసుకున్నామో నేను ఫస్ట్ వీడియోలో నేను మీకు చూపెట్టలేకపోయాను. సో ఇట్లా చెక్ ఇన్ అవగానే కిందకు వచ్చేసామన్నమాట. వచ్చేసి ఓ నేను తీయలేదు, మర్చిపోయాను అనుకుంటాను, సో సారీ, నేను తీసాను అనుకున్నాను. సో మళ్ళీ మనీ అది ట్రాన్స్ఫర్ అదే చెక్ ఇన్ లైక్ ఎక్స్చేంజ్ చేసుకొని రిటర్న్ మళ్ళీ సేమ్ బస్ ఎక్కేసి వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇంకా ఫ్లైట్ ఎక్కేసాము. ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత మళ్ళీ దానాంగ్లో దిగాము. బట్ చాలా నైట్ అయిందనమాట. సో టాక్సీ అది ముందే చెప్పాను కదండి, అందుకనే నేను లోకల్ టూర్ గైడ్స్తో అట్లీస్ట్ టైఅప్ అవ్వమని చెప్పాను అనమాట. సో నేను అది స్పెసిఫిక్గా ఎయిర్పోర్ట్ పేరు ఎందుకు తీసానంటే అసలు అక్కడ హానోయ్ అని లేదు, డిఫరెంట్ నేమ్ ఉందన్నమాట. చదివేదానికి కూడా కష్టంగా ఉంది, అందుకనే తీసాను అనమాట. ఇంకా మనం హానోయ్లోనే ఉన్నాం. సో హానోయ్లో నేను మూన్ చూసాను అనమాట, నెలవంక. నాకు అదో సెంటిమెంట్ అనమాట నెలవంకని చూస్తే, అందుకనే నేను మీకు అది వీడియో తీసి పెట్టాను. సో ఇది అయిపోయిన తర్వాత మంచిగానే అయింది, లోకల్ అంతా బాగానే అయింది. అండ్ హానోయ్ సిటీ అయితే బోరింగ్గా అనిపించింది ఫస్ట్ సిటీ టూర్లో, ఓన్లీ 2 ప్లేసెస్. తర్వాత హానోయ్ నుండి సిటీ అవుట్స్కట్స్కి బెటర్ అండి. వన్ సాపా ఒకటి బెటరు, నింగ్బిన్ ఒకటి బెటరు, అండ్ క్రూజ్ ఒకటి బెటర్ అనమాట. దీని గురించి స్పెసిఫిక్ వీడియో నేను మళ్ళీ చేస్తాను, కంప్లీట్గా అన్నీ కవర్ చేసిన ఒక ప్యాక్డ్ వీడియోలా ఉంటుంది. అది నేను ఏది చూడాలి ఏది చూడొచ్చని నా హానెస్ట్ రివ్యూతో నేను మీకు ఆ వీడియో తీసి పెడతాను అనమాట. మనం ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం. ఇక్కడైతే చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అని చెప్పాను కదండి, అసలు లిటరల్లీ చాలా పొడుగ్గా ఉందన్నమాట. సైడ్ అయితే నా స్వరోస్కి అన్నీ ఉన్నాయి, అసలు మస్తు కొనుక్కోవాలనిపించింది కానీ ఇంకా లైట్లే అనుకున్నా. అండ్ పైన లాంజ్ అనమాట, అది కూడా నేను మీకు చూపెడతాను. ఈ చివరి నుండి ఆ చివరి వరకు షాపింగ్ ఉంది, food ఉంది, మెడిసిన్ ఉంది, ఇంకా అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇట్లాగా food నేను ఎయిర్పోర్ట్లో తినలేదండి, నేను ఎందుకంటే బయట చెక్ ఇన్ అవ్వకముందే తినేసాను కదా, అందుకని ఇక్కడ నేను టేస్ట్ చేయలేదు. అక్కడైతే చాలా బాగుంది, బీన్ పార్టీ మస్ట్ ట్రై చేయండి, కాంబో అనమాట. సో ఇక్కడ స్టెప్స్ నుంచి వెళ్ళొచ్చు, అటు నుంచి లిఫ్ట్ కూడా, అదే ఎస్కలేటర్ కూడా ఉంటుందన్నమాట. సో పైకి వెళ్ళి ఆ లాంచ్, నేను ఇంకేముంటుందో ఇంకా ఖాళీ ఉన్నాం కదా, 2 అవర్స్ టైం ఉంది, ఏం చేయాలా అని చెప్పి ఇంకా ఖాళీ ఉన్నాను కదా అని చెప్పి ఇట్లా పైకి వచ్చాను అనమాట. లాంజ్ అది చాలా బాగుందన్నమాట, లైక్ హైఫై లాంజ్. అంటే మనకి ఇక్కడ మన బ్యాంక్స్కి సంబంధించినట్టు వరకు కొన్ని ఆఫర్స్ అవి రన్ అవుతాయి కదా, అట్లాంటి బ్యాంక్కి సంబంధించిన లాంజ్ ఉంది. తర్వాత పే చేసుకునే లాంజ్ ఉంది, లైక్ ఎయిర్పోర్ట్ బేసిస్ మీద ఉండే లాంజ్ ఉంది. చాలా బాగున్నాయి.
సో, ఇది అయిపోయిన తర్వాత మనం ఇంకా దానాంగ్ ఎయిర్‌పోర్ట్‌కి లైక్ దానాంగ్‌కి మన ఫ్లైట్ వచ్చేసింది. మనం వెళ్ళిపోయాము. సో, ఇదేనండి సైగోన్ సైగోన్ అని యాహ్! సైగాన్. అది హోచిమిన్ సిటీని సైగాన్ అని కూడా పిలుస్తారనమాట. అదొకటి నాకు ఎక్కడంటే టూర్ గైడ్ ఒకటి చెప్పారు. ఏదైనా మంచి గుడ్ న్యూస్ అలాంటిది ఏదైనా ఉంటే ఒక పేరు చెప్తారు. బ్యాడ్ న్యూస్ అయితే ఇంకో పేరు చెప్తారట. సైగోన్ ఎందుకొచ్చిందంటే హోచిమిన్‌కి సైగోన్ రివర్ ఉంటుంది. మనం ఆ రివర్ పైన డెల్టా వెళ్తామనమాట. సో, దాని గురించి అప్పుడు మాట్లాడుకుందాము. చాలా ట్రిప్ ఉంది ఇంకా. హార్డ్‌లీ 5 డేస్ కంప్లీట్ అయింది. ఇంకా 5 డేస్ ఉందనమాట. 5 డేస్ ఉందా అని నేను అనుకున్నాను గానీ 5 డేస్ టక్‌మని అయిపోయాయి. అప్పుడే అయిపోయిందా ట్రిప్ అనిపించింది. ఈ హానోయ్ ఒక్కటే చాలా హారబుల్‌గా గడిచింది. నాకు అస్సలు హానోయ్ నచ్చలేదు. మీకు నచ్చితే నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. ఏం నచ్చిందో, నేనేం మిస్ అయ్యానో. నాకైతే దానంగ్ అండ్ హోచిమిన్ నచ్చాయన్నమాట. హానోయ్ అవుట్‌స్కర్ట్స్ నచ్చాయి. లైక్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా క్రూజ్ అండ్ ఆల్ that. సిటీలో అయితే నాకు అంత నచ్చలేదు. ఎందుకంటే షాపింగ్ కూడా అంతేం ఎక్కలేదు నాకు అది. సో, కంప్లీట్‌గా ఇది ఎయిర్‌పోర్టు. కొంచెం అటు ఇటు ఫాస్ట్‌గా తీసేసి అలా ఉంటుంది గానీ, ఎందుకంటే అక్కడ పర్సన్‌ని చూపెట్టకూడదు. ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వీడియో చేసేటప్పుడు. సో, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కిడ్స్ స్టోర్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. అండ్ చాలా food ఐటెమ్స్ అవి ఉన్నాయన్నమాట. food గురించి అసలు మనం అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అంత food ఉంది. హోప్ ఈ వీడియో మీకు బోర్ కొట్టలేదని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ మనం దానాంగ్ సిటీలో కలుద్దాం. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. Bye.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.